పాయసాన్నము కన్నను పాలకన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం. పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం పిఠాపురం 500 సంవత్సరముల చరిత్ర కలిగిన ఆధ్యాత్మిక పీఠం. ఈ విజ్ఞాన విద్యాపీఠం షష్ఠ పీఠాధిపతిగా శ్రీ ఉమర్ ఆలీషా గారు 1928 నుండి 1945 వరకు ఉన్నారు. శ్రీ ఉమర్ ఆలీషా వారు బహుభాషా పండితులు. సంస్కృతం, తెలుగు, పార్సీ, అరబ్బీ భాషలలో వీరు కవిత్వం చెప్పినారు. వీరు రాయని తెలుగు సాహితీ ప్రక్రియ లేదు అంటే అతిశయోక్తి కాదు మిత్రులారా. నాటకం, నవల, పద్యకావ్యాలు, కథలు, కవితలు, గేయాలు, పద్య శతకాలు సుమారు 50 వరకు కలవు. ఇవి వారణాసిలోని జంగంవారి మఠం పురాతన గ్రంథాలయంలోను, లండన్ మహానగరంలోని బ్రిటిష్ మహాగ్రంథ భాండాగారంలోనూ లభ్యమవుతున్నాయి. వీరి మునిమనవడు డాక్టర్ శ్రీ ఉమర్ ఆలీషా గారు నవమ పీఠాధిపతిగా నేడు వారి సాహిత్యాన్ని ఉమర్ ఆలీషా గ్రంథమండలి పేరున ముద్రితం చేస్తున్నారు. అంతేకాకుండా ఈ సాహిత్యాన్ని దృశ్య శ్రవణ మాధ్యమాల ద్వారా ప్రచారం చేస్తున్నారు. అందులో భాగంగా పద్యపరిమళం ఛానల్ ద్వారా ఉమర్ ఆలీషా గారి సాహిత్యాన్ని తెలుగు భాషాభిమానులకు అందించుటకు అనుమతి ఇచ్చినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతాభివందనములు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఉమర్ ఆలీషా గారి చక్కని పద్యాలను విందాం.
ఆకాశంబున మబ్బులు నాకళింప వంద్య భావాలు నీరై పారెనేళ్ళ ఏళ్ళు నెరియల నిసుకల గళ్ళు దీర్చి వ్రాసి చూపించు తమ దాహ వాసరములు.
ఆకాశమున మబ్బులు ఆవరించినప్పుడు అవి నీరై సెలయేరులయందు ప్రవహించును. ఆ సెలయేళ్ళు నెరియలయందు ఇసుకలయందు గళ్ళు తీర్చి తమ దాహపు దినములను వ్రాసి చూపించును. అదేవిధంగా శూన్యమైన అజ్ఞానపు తెరల నెడు మబ్బులు ఆవరించునప్పుడు సాధకుల యొక్క పూజనీయ భావములు నీరై సెలయేళ్ల వలె పరుగులెత్తి మనస్సుల నెడు నేలయందలి నెరియలను అజ్ఞానపు దుమ్మును గళ్ళుగా తీర్చి తమ తపనల యొక్క దినములను వ్రాసి చూపించును.
నీ ఒక మట్టి కుండవలె నేకరు పెట్టెదవేల కల్లలన్ కావలన్ ఇంధనాల రతనాల మనస్సును గట్టిపెట్టి నానావిధ వాసనాల హరినార్చి త్వదాకృతి ఎల్ల చోటులన్ నీవలెనుంచున్ ఆ కిటుకు నేర్చిన నీకిక చీకటున్నదే.
నీవు అశాశ్వతమైన ఒక మట్టి కుండలాగా అబద్ధాలను పదే పదే చెబుతావెందుకు? కావున ఇంధనాలతో రతనాలతో కూడిన మనస్సును అదుపులో ఉంచుకొని సకలమైన పూర్వవాసనల అలలను అణగించి నీ రూపమును అన్ని ప్రదేశములలోనూ నీవలనే ఉంచునట్టి ఆ కిటుకు నేర్చుకున్నా నీకిక చీకటన్నది ఉన్నదా? ఉండదు కదా.
ప్రాప్తమునున్న వస్తువులు వచ్చుట మానవుగాని వ్యక్తికా ప్రాప్తము జన్య లభ్యమున్ అవారిత దివ్య పథంబునందు తల్లుప్తములున్ రథాంగగతులుం వలె వచ్చుచు పోవుచుండున్ ఈ సుప్తి నెరుంగు మార్గములు చూడగరావు కరంబు నేర్చినన్.
ప్రాప్తములోనున్న వస్తువులు వచ్చుట మానవు, కానీ ఆ వ్యక్తికి ఆ ప్రాప్తము జననముతోనే వచ్చును. ప్రాప్తము చేత లోపించినవి అనగా అప్రాప్తములు ఏ అడ్డు లేని దివ్య మార్గమునందు ప్రయాణించు రథచక్రముల గమనముల వలె వచ్చుచూ పోవుచూ ఉండును. కానీ ఎంత ఎక్కువగా నేర్చినప్పటికీ సుషుప్తిని తెలుసుకునే మార్గములు కనబడవు.
పెక్కు నిషిద్ధముల్ మెసవి పేరును ఊరును జారిపోవ కైపెక్కి అసభ్యముల్ పలుకు హీనుల సంయములంచు మ్రొక్కునీ ఫక్కి నిషిద్ధము ఈశ్వరుని మార్గము ప్రేమ రసానుభూతి ఆ చక్కి స్వతంత్రుడై తిరిగి చావని పుట్టని త్రోవ చూడుమీ.
నిషేధింపబడిన అనేకములను మెక్కి పేరు ఊరు జారిపోగా మదమెక్కి సభ్యత లేని మాటలు పలుకు హీనులను ఇంద్రియ నిగ్రహము గల మునులను చుమ్రొక్కు నీ రీతి నిషిద్ధమైనది. ఈశ్వరుని మార్గము ప్రేమ రసానుభవము కలుగజేయునది. కనుక ఆ విధంగా స్వతంత్రుడవై మరలా చావు పుట్టుకలు లేని మార్గమును చూడుము సుమా.
ఏదో కీలకమీశ్వరుందెలియనింతే బోధగావించునాడు ఆ దారిన్ స్థిర బుద్ధివై నడుము నీయందంతరార్థంబు తానై దైవారు ముముక్షుడౌదువు ప్రమాదార్థంబులంజేసి తానేదో నేర్వక దొద్దవోవు గతి నూహింపంగరాదెప్పుడు.
ఈశ్వరుని తెలియు మర్మము చక్కగా చెప్పబడుతున్నప్పుడు ఆ దారిలో స్థిర బుద్ధితో నడువుము. నీలో అంతర్గతంగా ఉన్న దైవ సంపద, జ్ఞాన సంపద తనంతట తానే ప్రకాశిస్తుంది. ముముక్షుడవగుదువు. ఏమరుపాటు అభిప్రాయములతో తాననగా ఏదో తెలుసుకోకుండా దోపిడికి గురైనట్లుగా ఎప్పుడూ ఊహించరాదు.